ఈరోజు భారతీయ జనతా పార్టీ చేస్తున్నటువంటి ధర్నా కార్యక్రమం, ఈ కార్యక్రమానికి చేసిన విషయాలు కొన్ని, వీళ్ళు ఇచ్చిన మాట తప్పిన ఈ మేయర్ కానీ ఇంతకుముందున్న మేయర్ గురించి కొన్ని వివరంగా చెప్దామనేసి ధర్నా చేయడం జరిగింది. 4 సంవత్సరాలు వీలైతే నాటిన శిలాఫలకాలు అవి కూలిపోయినాయి. ఆ శిలాఫలకాలు ఎక్కడున్నా లేవు. కొత్త వాళ్ళు వచ్చినా కూలగొట్టారు, కొత్తవి కట్టిరు మళ్ళా. ఇప్పుడు ఎస్ఎన్డిపి వర్క్ మీద నీళ్ళు వచ్చినప్పుడు నీళ్ళు ప్యాంట్లు పైకి పెట్టుకొని తిరిగిన వాళ్ళు, పడవలు వేసుకొని పబ్లిక్ని బయటికి లాక్కొచ్చిన వాళ్ళు, నీళ్ళు ఎండిపోయినాక వర్క్ చేయాలనేది మర్చిపోయిందా, మర్చిపోయారా? అలాంటి వర్క్ను పక్కకు పెట్టేసి వర్షాకాలం వచ్చినప్పుడే ఎండాకాలం చేద్దామంటారు, ఎండాకాలం వచ్చినప్పుడే ఇంకా టైం ఉంది చేద్దామంటారు. ఎప్పుడు చేసేది? పబ్లిక్ అంతా అక్కడి నుంచి ఇండ్లు కాల్ చేసి బయటికి వెళ్ళిపోయారు. మీరు చేసే అభివృద్ధి ఇదేనా? ఆ అభివృద్ధి ఒక్కసారి నిఘాపెట్టి ఆలోచన చేసిన మనుషులు ఎవరైనా ఉన్నారా? 26 మంది కార్పొరేటర్ల 26 మంది ఏదో విధంగా సంపాదించుకున్న ఆలోచన తప్పించి పబ్లిక్ గురించి ఏ ఒక్క రోజు ఏ ఒక్క గంట కూడా ఆలోచన చేయలే. పొద్దున్న లేచి ఏడంగా వస్తుంది, ఎట్లకెళ్ళి వస్తుంది, ఏడ ఖాళీ జాగాలు ఉన్నాయి, ఏం చేయాలో, ఎట్లయితే రావాలో, దానికి ఎట్లా పేపర్లు సృష్టించాలి, ఈ పేపర్లు ఎవరు పెట్టాలి, ఎక్కడి నుంచి రావాలి, ఈ భూములు గవర్నమెంట్ భూములు కబ్జా చేయడమే తప్పించి వీళ్ళకున్న పనులు వేరే పనులు లేవు. ఇవాళ శిలాపలకాలు చేసిర్రు, 100కు పైగా శిలాపలకాలు చేసిర్రు. వీళ్ళ తన ఫండే లేదని చెప్తున్నారు. శిలాపలకాలు ఎందుకు చేస్తున్నారు? ఆ శిలాపలకాలకు పెట్టిన అమౌంట్ అయితే ఏదైనా ఒక 3-4 రోడ్లు పడుతుండే. మీరు అదంతా మర్చిపోయారు. గత నెల రోజుల నుంచి పాలక మండలి మొత్తం పాలించడం బంద్ చేసి శిలాపలకాల మీద తిరుగుతున్నారు. ఇప్పటివరకు కూడా ఏ ఒక్క నాయకుడు రాలేదు. చూసిన ఇప్పుడు 11, 11:30 అవుతుంది, ఇప్పటివరకు ఒక్కడు రాలేదు. వీళ్ళకున్న ధ్యాస ఏడు పబ్లిక్ మీద లేదు. ఇదే దొంగలు మళ్ళీ రేపు ఓట్ల కోసము, రేపు ఇదే గ్రామ పంచాయతీ ఓట్లు ఉన్నాయి అని చెప్పేసి ఈ పథకాలు ఆ పథకాలు ఇందిరా ఇండ్లు ఏడంగిస్తాడు, ఎట్లా గెలుస్తాడు? రూపాయి పండు లేదని చెప్పినోడు ఇందిరా ఇండ్లు ఏడంగిస్తున్నారు. రేషన్ కార్డులు అన్నారు, 200 యూనిట్ల కరెంట్ అన్నారు, ఎవరికి ఇచ్చారు, ఎక్కడిచ్చిర్రు? ఇదంతా అబద్ధం మాటలు, బూటక్ మాటలు. వీళ్ళన్నీ వీళ్ళ పబ్లిక్ నమ్మే స్థితిలో లేరు. ఇప్పుడు పబ్లిక్ నమ్మియాలనే ఆలోచనలో 20 కార్లు వేసుకపోయి శంకుస్థాపన చేయడము, వెనకంగా వచ్చి ఇంకో తాను మాట్లాడము, వీళ్ళకి శంకుస్థాపన చేయడానికి డబ్బులు లేవు. పార్టీలో ఉన్న డబ్బులను దానికే ఖర్చు పెట్టేసారు. పబ్లిక్ ఏడో మీరు ఉపయోగపడే పని ఏదైనా ఒకటి చేసిర్రా? చెరువులు కబ్జాలు చేసిర్రు, చెరువులు కబ్జాలు చేసి.
ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు మా మేడ్చల్ నియోజకవర్గం పీర్జాదిగూడ ఈస్ట్ డివిజన్ అధ్యక్షుడైనటువంటి ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ ముట్టడి కార్యక్రమాన్ని ఈరోజు పెద్ద ఎత్తున మా బీజేపీ పెద్దలందరితో కలిపి నిర్వహిస్తూ ఉన్నారు. ముఖ్యంగా అంటే గత సంవత్సర కాలంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకటే కాన్సెప్ట్ వాళ్ళది, దోచుకో దాచుకో అనే ధోరణితోనే ఈరోజు పరిపాలన సాగుతూ ఉంది. ముఖ్యంగా మా నియోజకవర్గంలో పీర్జాదిగూడలో జరిగిన అవినీతి నాకు తెలిసి ఎక్కడ జరగకుండొచ్చు. గతంలో ఎన్నో పోరాటాలు చేసిన బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ఈ మధ్య కాలంలో ఇక్కడ ఈ మేయర్ గారు కానీ ఇక్కడ పాలక వర్గము, ఇక్కడ కాంగ్రెస్ నాయకులు విచ్చలవిడిగా అంటే అవినీతికి అడ్డాగా మారుస్తున్నారు వాళ్ళు. అంటే పర్మిషన్ లేని వాటికి పర్మిషన్లు ఇచ్చుకుంటూ సొంత సొంత ఎజెండాతోని, లేకపోతే సమస్యలను అంటే ఏవి కూడా రోడ్లను కానీ డ్రైనేజ్ కానీ ఇవన్నీ పట్టించుకోకుండా ఓన్లీ ధనార్జనే మార్గంగా వాళ్ళు పరిపాలన సాగింది. అయితే ఎస్ఎన్డిపి ద్వారా 110 కోట్ల రూపాయలతోని పనులు ప్రారంభించి పీర్జాదిగూడ ప్రాంతంలో పనులు చేయకపోవడం వలన ఈరోజు అభివృద్ధి జరగలేదు. భారీ వర్షాలకు అనేక ఇండ్లు మునిగిపోయినాయి, అయినా సరే పట్టించుకోలేదు. కానీ ఈ 6 నెలల కాలంలో వీళ్లకు ఈ అధికారం మీద ఉన్న సోయి ప్రజల మీద లేదు. ఈరోజు వాళ్ళ అనుకూలంగా లేకపోతే ఇల్లు కూలగొట్టడం, ఇట్లా అనేక రకాలుగా హింసించి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఈ పీర్జాదిగూడలో అనేక రకాల ప్రజల్ని హింసించారు. మా నాయకులను కూడా ఎన్నో ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నారు. మీడియా ద్వారా ఒకటే చెప్తున్నాం, వీళ్ళకు సోయి ఉంటే అంటే గత ఇప్పుడు 10 రోజులుగా చూస్తా ఉన్నాం. రేషన్ కార్డుల విషయంలో అనుకోండి, ఈరోజు డబుల్ బెడ్రూమ్ల విషయం అనుకోండి, ఈరోజు అనేక రకాలుగా ఇచ్చిన హామీలు ఏవి నెరవేర్చలేదని చెప్పి రాష్ట్రం మొత్తంలో ఈరోజు ప్రజలు తిరగబడతా ఉన్నారు, తరిమి తరిమి కొడతా ఉన్నారు కాంగ్రెస్ నాయకులని. అదేవిధంగా పీర్జాదిగూడ కార్పొరేషన్లో ఈరోజు వేల వేల మంది ఈరోజు రేషన్ కార్డుల కోసం అప్లై చేస్తా ఉన్నారు. ఇంకా వాళ్ళని అప్లై చేసిన వాళ్ళకి అందరికి ఇస్తా అని చెప్పి మభ్యపెట్టి అధికారులు కూడా కొంతమంది అధికారులు ఏం చేస్తారంటే మీరు అప్లై చేసుకున్న వాళ్ళు అందరికి ఇస్తామంటారు, అందరికి ఇచ్చే అవకాశాలే లేవు, వాళ్ళు కావాలని చెప్పి ఈరోజు ప్రజలు తిరగబడుతున్నారని చెప్పి మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. పేదలకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అని చెప్పిండు, అనేక రకాలుగా ప్రతి మహిళకు 2500 ఇస్తాను. ఇట్లా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలు ఇక్కడ ఏవి అమల్లోకి రావట్లేదు. నేను పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో మాత్రం ఈరోజు ప్రత్యేకంగా కొంతమంది వాళ్ళ ఇంకా ఉన్న నాయకులు ఆయన అండతోని అవినీతికి అడ్డాగా మార్చిండ్రు. ఈరోజు ప్రతి అంశంపై ఈరోజు నిజంగా పేదల పక్షాన మేము బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో పోరాటాలు చేస్తున్నాం. డంపింగ్ యార్డ్ విషయంలో కూడా ఒక ప్రజల మధ్యన డంపింగ్ యార్డ్ అక్కడ ఇదైతే నిజంగా తుగ్లకు చర్యలే అనిపిస్తుంది నాకు తెలిసి. ప్రజల మధ్యన డంపింగ్ యార్డ్ పెట్టడం, ఆ డంపింగ్ యార్డ్లో చెత్త కలెక్ట్ చేసి అక్కడి నుంచి మళ్ళా ఏది జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ పంపించడం, అక్కడ ఎక్కడ ఏమి అక్కడ కార్యక్రమాలు ఏం జరుగుతలేవు. దానికోసం కోట్లాది రూపాయలు ఇక్కడ ఖర్చు పెట్టిరు, కోట్లాది రూపాయలు మళ్ళీ అక్కడున్న చెత్తను అక్కడ డంపింగ్ పంపిణీ కూడా కోట్లాది రూపాయలు ఖర్చు పెడతా ఉన్నారు. ఇదంతా అంటే కమిషనర్ గారు కానీ పాలక వర్గం చేతగాంతనం వల్లనే ఇలాంటి కార్యక్రమాలు తీసుకుంటున్నారు. ఏదేమైనా బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. ఇక ముందు కూడా పెద్ద ఎత్తున ఈ పాలకవర్గం చేతగానికి 2-3 రోజులు అయితే అలా పని అయిపోయింది, వాళ్ళ ఇంట్లో ఉంటారు. కానీ అధికారులు మాత్రం సోయి తెచ్చుకొని ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజల కోసం పనిచేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయం ముందు బీజేపీ నాయకులందరూ కూడా ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రెస్ సోదరులకు అందరికీ తెలిసిందే, గత 5 సంవత్సరాలుగా ఈ పాలకవర్గం ఏర్పడినప్పటి నుంచి ఎలాంటి అభివృద్ధికి నోచుకొని ఏదైనా కార్పొరేషన్ కానీ మున్సిపాలిటీ ఉంది దేశంలో కానీ రాష్ట్రంలో అంటే అది పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్. అత్యధిక అవినీతి, అత్యధిక అక్రమాలు, అత్యధిక దోపిడీ జరిగిన మున్సిపల్ కార్పొరేషన్ ఉందంటే మన పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్. ఈ 5 ఏళ్ల కాలంలో వీళ్ళు ఏం డెవలప్ చేసారు అంటే కుక్కలకు ఆపరేషన్ చేసే ఒక హాస్పిటల్ డెవలప్ చేసారు. ఆ కుక్కలు కూడా సరిగా ఆపరేషన్ చేయలేక రోడ్ల మొదలు పెట్టేసి అవి కూడా చంపేసారు. ఇవాళ చూస్తే పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో ఇంకా 3 రోజులు మాత్రం ఉంది వీళ్ళకి దిగిపోవడానికి.
ఇవాళ డ్రైనేజీలు లేవు, రోడ్లు లేవు, దోమలకు సరైన అది లేదు, ఎక్కడ చూసినా అవినీతి. ఎస్ఎన్డిపి పనులపైన 110 కోట్లు ఏదైతే తీసుకొచ్చిరో 2/2/2022 రోజు ఆనాటి మినిస్టర్ కేటీఆర్ వచ్చి రోజు ఓపెన్ చేసి ఇక్కడ మున్సిపల్ ఆఫీస్ పక్క జరిగిన సభలో ఆ కేటీఆర్ సమావేశానికి దాదాపు ఒక 50 లక్షలు ఖర్చు పెట్టిన ఘనత మన పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ తగ్గుతుంది. కానీ దానిపైన ఎస్ఎన్డిపి వర్క్ల పైన ఇంతవరకు ఒక గంప మట్టి తీసి కూడా ఏడ పనులు సాగలేదు. ఇలా మన చలికాలం అయిపోతుంది, ఎండాకాలం శురువు అవుతుంది, ఇంకొక 3 నెలల్లో 4 నెలల్లో వర్షాకాలం అవుతుంది. ఈ వర్షాకాలం వల్ల వర్షం వస్తే పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ 70% నీళ్ళల్లో మునిగిపోతుంది. ఈ వచ్చిన కమిషనర్ కానీ, మేయర్ కానీ, కొత్త మేయర్ కానీ ఈ దొంగలే మళ్ళీ ఆ పార్టీలు ఉంటారు, ఎక్కడ అధికారం వస్తే మళ్ళీ ఈ పార్టీలోకి వస్తారు. దీనిపైన భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నాం మేము. నిన్న మొన్న చూస్తున్నాం, మనం గత నెల రోజుల నుంచి చూస్తున్నాము, ఏడ పడితే ఆడ శిలాపలకాలు వేసుకుంటూ పోతున్నారు. అభివృద్ధి లేదు, ఫండ్ లేదు. మేయర్ అంటున్నారు నా దగ్గర ఫండ్ లేదు, ఏడియాలి నేను రోడ్లకు డ్రైనేజీలకు అని చెప్పి. మరి ఏ ముఖం పెట్టుకొని సిగ్గుందా మీకు కొంచెమైనా? ఏ ముఖం పెట్టుకొని శిలాపలకాలు వేస్తారు? ఇక్కడ ఉన్న మాజీ ఎమ్మెల్యే, కాంగ్రెస్ మాజీ ఎమ్మెల్యే కానీ, మొన్న పోటీ చేసిన ఎమ్మెల్యే కానీ ఏ ముఖం పెట్టుకొని ప్రజలకు వచ్చే శిలాపలకాలు వేస్తారు మీరు? ప్రజల గోస కనిపిస్తుందా మీకు? పర్వతాపూర్లో అన్ని కొత్త కొత్త కాలనీలు ఉన్నాయి, రెవెన్యూ నడుస్తుంది. ఎక్కడైతే మీరు అవసరం ఉంటుందో మీ కార్పొరేటర్లు ఇంటికో 1 లక్ష 2 లక్షలు వసూలు చేసి ప్రజల్ని ఇబ్బంది పెడుతారు. ఒక్క కాలనీ కూడా రోడ్ లేదు ఇంతవరకు, డ్రైనేజ్ వ్యవస్థ లేదు. ట్యాక్సీలు మాత్రం తెలంగాణ రాష్ట్రంలో ఏ మున్సిపల్ కార్పొరేషన్ లేని విధంగా ట్యాక్సీలు పెంచుతారు మన పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో. ఈరోజు 2,000 ఉన్న ట్యాక్సీ 20,000 వస్తుంది. ప్రజలను నట్టి విరుస్తున్నారు, ట్యాక్స్ వసూలు చేస్తున్నారు. మీరు వాళ్ళ కోసం కల్పిస్తున్న సదుపాయాలు ఏంది? అందరు కూడా దయచేసి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. వీళ్ళందరూ దొంగలు పార్టీలో మారారు కానీ వీళ్ళ గుణాలు మారలేదు. పర్వతాపూర్లో Saishwara colony, Saipriya colony, Satyanarayanapuram colony, Srinivasa hills, old Parvathapur ఆ గ్రామం మధ్యలో ఒక డంపింగ్ యార్డ్ తీసుకొని పెట్టారు. డంపింగ్ యార్డ్ అంటే ఊరవతలు పెట్టాలనా? ఇలా ప్రజలకు ఎంత ఇబ్బంది అవుతుంది కాలనీ వాసులకి ఆ డంపింగ్ యార్డ్ వల్ల. అంటూ రోగాలు వస్తున్నాయి, గాలి పీల్చుకోలేకపోతున్నారు. ఆ డంపింగ్ యార్డ్ నిరసన చేస్తే భారతీయ జనతా పార్టీ అధికారులు పోలీసులు అడ్డుకుంటారు. పోలీసు వ్యవస్థ కూడా ప్రజలకు మంచి చేసే పనుల కోసం మీరు ముందు ఉండండి, ప్రశ్నించే వాళ్ళని అరెస్ట్ చేయడం కాదు.
ఇప్పటికైనా ఈ 2 రోజుల తర్వాత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అయితే స్పెషల్ అధికారులను పెట్టి ముందుకు సాగుతుందో వాళ్ళతోనైనా కనీసం ఈ అభివృద్ధి పైన చర్చ జరగాలి, అభివృద్ధి చేపియాలి. వేస్ట్ వేస్ట్ ఖర్చులన్నీ కూడా ఈరోజు పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో నడుస్తున్నాయి. వీటిని అన్నింటినీ తీవ్రంగా ఖండిస్తున్నాం. భారతీయ జనతా పార్టీ ప్రజల గొంతుకై ఈ రోజు నుంచి కాదు, ముందు నుంచి కూడా ప్రజల కోసం పోరాడుతుంది భారతీయ జనతా పార్టీ. ప్రజలారా గమనించాలి, ఈ దొంగలకు ఇంకోసారి ఓట్లు వేయకుండా చూడాలి. మీరు బీఆర్ఎస్ ఉన్న దొంగలే ఈరోజు కాంగ్రెస్లోకి వచ్చారు. రేపు కాంగ్రెస్ లేదు, ఇంకో పార్టీ అధికారం వస్తుందంటే అక్కడ కూడా వచ్చే ప్రయత్నం చేస్తారు. కాబట్టి మీరందరూ కూడా వీళ్ళ మీద పోరాటం మొదలు చేస్తున్నాం భారతీయ జనతా పార్టీలో. ఈ రోజు నుంచి మేమందరం కూడా ప్రజలందరూ మాకు మద్దతు తెలపాలి. కమిషనర్ వెంటనే బయటికి రావాలి. కమిషనర్ ఏదైతే 5 ఏళ్లలో జరిగిన అభివృద్ధి పైన ఒక శ్వేతపత్రం విడుదల చేయాలి ఈరోజు మేము అని చెప్పి బీజేపీ పార్టీ డిమాండ్ చేస్తుంది. ధన్యవాదాలు.